అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. క్రిష్ ఇంటికి రాగానే అందరూ ఇంటిని చుట్టుముట్టారు. దేవమ్మ కొడుకుని కోడల్ని చూసి గిన్నెలు తోమేదల్లా పక్కన పడేసి పరుగున వచ్చి, ఏమైంది రామా, ఇంత సడన్గా మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేశారు? కాబోయే కోడలి పిల్లేంటి చీరలో కలకలలాడుతుంది? ఇప్పుడు కాబోయే కాదమ్మా, జానుని ఇంటి కోడలు అనగానే ఆశ్చర్యం సంతోషం నిండిన కళ్ళతో చూస్తూ, నిజంగానా రామా? అవునమ్మా. మరి మాతో ఒక్క మాట చెప్పలేదు? నీ పెళ్ళి ఉన్నంతలో గ్రాండ్గా చేద్దాం అనుకున్నాము. ఏం పర్వాలేదులేమ్మా, పరిస్థితులు అలా వచ్చాయి, చేసుకోవాల్సి వచ్చింది. దేవమ్మ నీ కోడలి పిల్ల లక్ష్మీదేవిలా ఉంది అంటూ జానుని చూసి దగ్గరికి వచ్చి అంటారు. ఇక జాను క్రిష్ చేతిని పట్టుకొని దేవి కాళ్ళకి నమస్కారం పెడతారు. నిండు నూరెళ్ళు పిల్ల పాపలతో చల్లగా ఉండండి అని దీవిస్తుంది. అప్పుడే బయటి నుండి లోపలికి వస్తున్న శ్రీనివాస్ వీళ్ళిద్దరిని చూసి ఆశ్చర్యపోతాడు. నాన్న వచ్చేసారా అంటూ క్రిష్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకుంటాడు. మీరెప్పుడు వచ్చారు నాన్న? ఇప్పుడే నాన్న. ఇదిగో నీ కోడలు కూడా వచ్చింది అంటూ జానుని చూపించగానే చీర మెడలో తాలిబొట్టు చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి అన్నట్లు క్రిష్ని చూస్తాడు. అవును నాన్న అన్నట్లు కళ్ళార్పుతాడు. సంతోషం నిండిన కళ్ళతో చూస్తూ ఇద్దరి తల నిమురుతూ ఉంటాడు. తండ్రి కాళ్ళకి నమస్కరిస్తారు ఇద్దరు. సంతోషంగా ఉండండి అని దీవిస్తాడు ఆయన. అంతలో ఒక పెద్ద ఆడి కార్ వీళ్ళ ఇంటి ముందుకి రావడం చూసి ఆశ్చర్యపోతారు. ఊర్లోకి ఇంత పెద్ద కారు ఎందుకు వస్తుంది అనుకుంటుండగా వాళ్ళు కిందకి దిగి, కంగ్రాట్స్ రామకృష్ణ, మీరొక అద్భుతాన్ని చేశారు అనగానే అందరూ క్రిష్ వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి అని జాను కూడా అలాగే చూస్తూ ఉంటుంది. మీతో డీలింగ్ కుదుర్చుకోవడానికి వచ్చాము. ఏంటి బాబు మీరెవరు అని అడుగుతాడు శ్రీనివాస్. మీ కొడుకు మిరాకిల్ సృష్టించాడు అనగానే ఏంటది అంటాడు శ్రీనివాస్. వన్ లీటర్ పెట్రోల్కి వన్ ఎయిటీ మైలేజ్ ఇచ్చే బైక్ని తయారు చేశాడు అనగానే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు క్రిష్ని. జాను క్రిష్ని నిజమా అన్నట్లు చూస్తూ ఉంది. అవును అన్నట్లు కళ్ళార్పుతాడు. మిమ్మల్ని మా కంపెనీ టెక్నికల్ ఇంజనీర్గా అపాయింట్ చేసింది. మీకు మంత్లీ శాలరీ లక్షల్లో ఉంటుంది. ఇదిగోండి అడ్వాన్స్ ఫిఫ్టీ ల్యాక్స్ అంటూ క్రిష్ చేతిలో పెడుతుంటే, వద్దు సార్, మీ ఆఫర్ని రిజెక్ట్ చేస్తున్నందుకు క్షమించండి. నేను సొంతంగా కంపెనీ పెట్టాలనుకుంటున్నాను. అదేంటి రామకృష్ణ గారు, మీ దగ్గర అంత డబ్బు లేదు కదా? మా కంపెనీలో కొన్ని రోజులు వర్క్ చేశాక మీకు సొంతంగా కంపెనీ పెట్టడానికి లోన్ ఇస్తాం. నో thanks sir, మీ ఆఫర్ని రిజెక్ట్ చేస్తున్నందుకు సారీ.
ఇక మీరు వెళ్ళొచ్చు అనగానే అందరూ అంత పెద్ద డీల్ని వదులుకున్నందుకు షాకింగ్గా చూస్తూ ఉన్నారు. ఇక అంత మర్యాదగా చెప్పిన తర్వాత ఉంటారా? తనకి నమస్కారం చేసి వెళ్ళిపోయారు. ఎప్పుడు తయారు చేశావు, నాకెందుకు చెప్పలేదు అంటూ ఆతృతగా అడుగుతుంది జాను. నీకు చెబితే అందులో థ్రిల్ ఏముంది? ఎప్పుడో ఒకప్పుడు నేను చేసిన పనిని ఎవరో ఒకరి ద్వారా తెలిస్తేనే కదా థ్రిల్ ఉండేది. మరి ఆ జాబ్ని ఎందుకు వద్దనుకున్నావు క్రిష్? నీ ఒపీనియన్ చెప్పు. నేను జాబ్ చేయాలా, సొంతంగా కంపెనీ పెట్టాలా? మన దగ్గర అంత మనీ లేవుగా, లోన్ తీసుకుందాం. సరిపోకపోతే మావయ్య మనకి హెల్ప్ చేస్తానన్నారు. తన మనీని వడ్డీతో సహా నేను తీరుస్తాను. మరీ అంత ఓవరాక్షన్ చెయ్యకు ప్లీజ్. ఆ కంపెనీ కూడా మనదే కదా. మరి కాదని ఎవరన్నారు? మరి ఆ కంపెనీ డబ్బులు యూజ్ చేసుకుంటే ఏమవుతుంది? అదే చెబుతున్నాను కదా మావయ్య హెల్ప్ చేస్తానన్నారు అని. డాడ్కి మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వు ఓవరాక్షన్ చేయకు. తనకి అల్లుడైనా కొడుకైనా నువ్వే క్రిష్, దూరం పెట్టాలని చూడకు. సరే సరే, ఇప్పుడు ఈ డిస్కషన్ ఎందుకు గాని ఇప్పుడే వచ్చాంగా, లోపలికి వెళ్దాం పదా అంటూ జాను చెయ్యి పట్టి లోపలికి వెళ్తుంటే ఆగండి ఆగండి అంటూ ఆపుతుంది దేవమ్మ. ఇక గుమ్మం దగ్గరే నిలబడతారు. దేవమ్మ హారతి ఇచ్చి కొడుకు కోడల్ని లోపలికి ఆహ్వానిస్తుంది. కుడుకాలు పెట్టి రండమ్మా అనగానే ఇద్దరు కుడుకాలు పెట్టి లోపలికి వెళ్తారు. ఎప్పుడు బిల్డింగ్లు విల్లాలు చూసిన జాను ఒక్కసారిగా పెంకుటిల్లుని చూడగానే కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇల్లుని కలియ తిరుగుతూ క్రిష్ చాలా బాగుంది మీ ఇల్లు అనగానే తల మీద ఒక్కటి ముట్టి మీ ఇల్లేంటే మనిల్లు అని అనలేవా? ఓకే ఓకే మనిల్లు. ఇల్లు పెంకుటిల్లు అయినా చాలా పెద్దగా ఉంటుంది. పాతకాలం నాటి ఇల్లు చాలా కలగా ఉంటుంది. అసలు ఏమైంది నాన్న అంటూ వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకొని అడుగుతుంది దేవమ్మ. ఏం చెప్పాలో అర్థం కాలేదు క్రిష్కి. చెప్పు నాన్న, ఏం జరిగింది? ఇంత హడావిడిగా పెళ్ళెందుకు చేసుకున్నారు? ఇక జానునే నోరు విప్పి చెబుతుంది కానీ సంతోష్ గురించి ఏమీ చెప్పదు. వాళ్ళ అత్తయ్య మావయ్య బ్లాక్మెయిల్ చేశారు, అందుకే మా బావతో పెళ్లికి ఒప్పుకోవాల్సి వచ్చింది అని అబద్ధం చెబుతుంది జాను. ఏం చెబుతుందోనని టెన్షన్ పడ్డాడు క్రిష్. ఇక సంతోష్ విషయం చెప్పకుండా మ్యాటర్ డైవర్ట్ చేసిందని కాస్త కుదుటపడ్డాడు. ఎలాగైతేనే నా కోడలు నా ఇంటికొచ్చేసింది అంటూ సంబరంగా కొత్త దంపతులు మొదటిసారిగా ఇంటికి వచ్చారు అని స్వీట్ చేసి ఇద్దరి నోళ్ళు తీపి చేస్తుంది. ఇక జానుకి ఏమిష్టమో కనుక్కొని ఆమెకు ఇష్టమైన డిషెస్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. మీకెందుకు అత్తయ్య శ్రమ, ఇందులో శ్రమేముందమ్మా, నా పిల్లలకు నేను వండడం కూడా తప్పేనా? ఇక దేవమ్మకి వంటలో హెల్ప్ చేస్తూ ఉంటుంది జాను. రామకృష్ణ ఊర్లోకి వచ్చాడని వాళ్ళ ఫ్రెండ్స్ కలవడానికి ఇంటికొచ్చారు. ఇక అతన్ని తీసుకుని బయటికి వెళ్లారు. జాను వెళ్తున్న క్రిష్ని చూసి ఎప్పుడొస్తావన్నట్లు కళ్ళెగరేస్తుంది. వచ్చేస్తాను అని కళ్ళతో సైగ చేసి వెళ్ళిపోయాడు. ఇక అత్తా కోడలు కబుర్లలో పడి వంటలు పూర్తి చేశారు.
వాహ్, ఏం వంటలు చేస్తున్నారు అత్త కోడళ్ళిద్దరూ, ఇల్లంతా గుమగుమలాడిపోతుంది అంటూ వస్తాడు శ్రీనివాస్. ఈరోజు నీ కోడలు స్వయంగా తన చేతులతో వంట చేస్తుంది అనగానే, అదేంటత్తయ్య మీ క్రెడిట్ మొత్తం నాకిచ్చేస్తున్నారు, అదేంటి కోడలా ఇవన్నీ నువ్వే చేసావుగా అంటుంది. ఊరుకోండత్తయ్య, నన్ను మీరు ఆట పట్టిస్తున్నారు కదా. అదేం కాదమ్మా, నువ్వు హెల్ప్ చేయకపోతే ఇవన్నీ వంటలు చేసేదానినా చెప్పు. నేను ఏదో వెజిటేబుల్స్ కట్ చేసి ఇచ్చినంత మాత్రాన వంట చేసినట్లు అవ్వదు కదా. అదేం కాదు, నువ్వు అలా ఫీల్ అవ్వకు, నీకు వంటలు నేనే నేర్పిస్తాను అంటూ చేతులు తుడుచుకుంటూ హాల్లోకి వచ్చి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. దేవి నాకు వాసనకి నోరూరిపోతుంది, బాగా ఆకలేస్తుంది, అన్నం వడ్డించు అనగానే, నా కొడుకు వస్తే అందరం కలిసి తింటాం కదా, మీరొక్కరే ఎలా తింటారు అంటుంది. వాడు ఎక్కడికి వెళ్ళాడు? ఏముంది, ఇక్కడికి వస్తే ఊరుకుంటారా వాళ్ళ ఫ్రెండ్స్, వచ్చి తీసుకెళ్లారు, వెళ్ళిపోయాడు అనగానే మొబైల్ చేతిలోకి తీసుకొని క్రిష్కి కాల్ చేస్తాడు శ్రీనివాస్. వస్తున్నా నాన్న అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక వస్తాడు కదా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. టైం టూ అవుతుంది, ఇంకా రాలేదు బాబు. మళ్ళీ కాల్ చేస్తే ఇంకో ఫైవ్ మినిట్స్ అని అన్నాడు. అలా ఓ వన్ అవర్ గడిచింది. ఇంకా రాకపోయేసరికి క్రిష్ మీద కోపం పెరిగిపోతుంది ముగ్గురికి. వాడు ఎప్పుడైనా రాని, మనం ముగ్గురం కలిసి తిందాం పదా అంటూ అందరూ కలిసి కూర్చొని తింటూ ఉంటారు. అంతలో బాబు ఇంట్లోకి రావడంతో అత్త కోడళ్ళు ఇద్దరు మూతి ముడుచుకొని బాబు వచ్చినా కూడా చూసి చూడనట్లే తింటూ ఉంటారు. వాళ్ళని అలా చూసి చిన్నగా నవ్వుకుంటూ, ఏంటమ్మా నేను వస్తే పట్టించుకోవట్లేదు ఏంటి అంటాడు. పట్టించుకొని ఏం చేయాలి? బ్యాండ్ మేళాలు ఏర్పాటు చేయించమంటావా ఏంటి? నేను లేటుగా వచ్చానని నా మీద వార్ ప్రకటించారా ఏంటి? అవును అంటూ తల తిప్పేసుకుంటుంది జాను. ఆమెను అలా చూసి సైడ్ స్మైల్తో కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి జాను పక్కన సెటిల్ అవుతాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.